కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డపై విచారణ చేసిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ప్రాజెక్టు కుంగుబాటుకు 15 రకాల కారణాలు పేర్కొన్నారు. సీకెండ్ ఫైల్స్ నిర్మాణంలో లోపం వల్లే ఏడో బ్లాక్ కుంగిందని నివేదికలో పేర్కొన్న vigilance and enforcement survey, investigation మొదలుకొని నిర్వహణ వరకు అనేక లోపాలు జరిగాయని నివేదికలో పేర్కొంది. బాధ్యులైన ఇంజనీర్లతో పాటు అధికారులపై చర్యలు తీసుకోవాలని నివేదికలో సిఫార్సు చేసింది. నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీపై క్రిమినల్ ప్రాసిక్యూషన్కి చర్యలు చేపట్టాలని పేర్కొంది.
మేడిగడ్డ బ్యారేజీ వైఫల్యానికి సర్వే ఇన్వెస్టిగేషన్ మొదలుకొని నిర్వహణ వరకు అనేక అంశాలు కారణమని, మొత్తం 15 రకాలు గుర్తించామని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పేర్కొంది. డిజైన్లు, సీకెంట్ పైల్స్ ఏర్పాటు, పని పూర్తయ్యాక కాఫర్ డ్యాంకు సంబంధించిన మెటీరియల్ తొలగించకపోవడం, పని పూర్తి కాకుండానే పూర్తయినట్లు ధృవీకరణ పత్రాలు ఇవ్వడం, గడువు పొడిగింపు లోపాలు సహా అనేక అంశాలను తుది నివేదికలో విజిలెన్స్ అధికారులు వివరణాత్మకంగా పేర్కొన్నారు. వివిధ విభాగాల్లో కీలకమైన 17 మంది ఇంజనీర్లు, వర్క్స్ అండ్ అకౌంట్స్ డైరెక్టర్పై క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు సిఫార్సు చేయడంతో పాటు మిగిలిన వారిపై తప్పు స్వభావాన్ని బట్టి చర్యలు తీసుకోవాలని సూచించింది. 2015 ఏప్రిల్ నుంచి 2023 అక్టోబర్ 21న మేడిగడ్డ బ్యారేజీ కుంగిన నాటి వరకు నీటిపారుదల శాఖ కార్యదర్శులు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సహా సెక్రటేరియట్లో బాధ్యులైన అధికారులందరిపైనా తగు చర్యలు తీసుకోవాలని, ప్రాజెక్టు నిర్మాణాన్ని వేగవంతం పేరిట నిబంధనలు ఉల్లంఘించారని పేర్కొంది. ఆర్థిక శాఖలో కార్యదర్శులపైనే కాకుండా ఇతర సీనియర్ అధికారులపైన చర్య తీసుకోవాలని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు సూచించారు. సరైన పరిశీలన లేకుండానే రెండోసారి సవరించిన అంచనాను రాష్ట్ర స్థాయి స్టాండింగ్ కమిటీ SLSC ఆమోదించిందని విజిలెన్స్ నివేదిక పేర్కొంది. తొలుత సవరించిన అంచనాలో చెప్పిన వాటినే రెండోసారి సవరించిన అంచనాలో పేర్కొన్న సంబంధిత చీఫ్ ఇంజనీర్ను SLSC ప్రశ్నించలేదని స్పష్టం చేసింది. ఆపరేషన్స్ అండ్ మెయింటెనెన్స్ మాన్యువల్ తయారీలో వైఫల్యం చెందారని, పర్యవేక్షణ లోపించిందని తెలిపింది. రాష్ట్ర స్థాయి స్టాండింగ్ కమిటీలోని సభ్యులందరిపైన క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు సిఫార్సు చేసింది. అలైన్మెంట్ ఆమోదం, ఫీల్డ్ ఇన్వెస్టిగేషన్ లేకుండానే డ్రాయింగ్లను సీడీఓకు పంపారని, పంపు నీటిని తీసుకునే కనీస నీటి మట్టానికి చెందిన మోడల్ స్టడీస్ సపోర్ట్ లేకుండానే బ్యారేజీ పూర్తిస్థాయి నీటి మట్టాన్ని నిర్ణయించారని వివరించింది. ప్రభుత్వంపై ఆర్థిక భారం పడేలా అనేక నిర్ణయాలు తీసుకున్నట్లు, పనులన్నీ పూర్తి కాకుండానే నీటి నిల్వకు అనుమతించారని, సీఈ సీడీఓ ఆదేశాలు పాటించలేదని, సీకెంట్ ఫైల్స్ నిర్మాణాన్ని పర్యవేక్షించలేదని, ఇలా అనేక అభియోగాలను ప్రాజెక్టు ఈఎన్సీగా పనిచేసి పదవీ విరమణ చేసిన వెంకటేశ్వర్లుపై నమోదు చేసింది. Quality control, operations and maintenance విభాగాలు ఎలా వైఫల్యం చెందాయో వివరంగా పేర్కొంది. అన్ని అంశాలను సమగ్రంగా పేర్కొన్న విజిలెన్స్ అందుకు బాధ్యులైన అధికారులను గుర్తించింది. 17 మంది అధికారులపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ కి సిఫార్సు చేసిన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ 22 మందిపై చర్యలు తీసుకోవాలని పేర్కొంది. అందులో పదవీ విరమణ చేసిన వారిపై సవరించిన పెన్షన్ రూల్స్ ప్రకారం చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ సూచించింది.
మేడిగడ్డ బ్యారేజీ నిర్మాణం, నిర్వహణ సమయంలో ఇంజనీర్లు, కాంట్రాక్టు సంస్థ నిర్లక్ష్యం, నిర్మాణంలో లోపాలు ఏడో బ్లాకు కుంగడానికి కారణమై ప్రభుత్వ ఖజానాకు భారీగా నష్టం వాటిల్లిందని, ప్రాజెక్టు లక్ష్యం నెరవేరలేదని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ పేర్కొంది. బ్యారేజీ నిర్మాణంలో కీలకమైన సీకెంట్ పైల్స్ వేయడంలో తీవ్ర లోపం జరిగిందని, ప్రైమరీ పైల్స్ వేసిన 1-2 రోజుల్లో ఆర్సీసీ సీకెంట్ పైల్స్ వేయాల్సి ఉన్న నెల నుంచి నెలన్నర తర్వాత వేశారని వెల్లడించింది. సీకెంట్ పైల్స్ ఎలా వేయాలన్న అంశంపై తమ అంతర్గత డాక్యుమెంట్నే నిర్మాణ సంస్థ ఎల్ఎన్టీ పీఈఎస్ అమలు చేయలేదని, నీటిపారుదల శాఖకు చెందిన ఫీల్డ్ ఇంజనీర్లు, క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లు నిమ్మకు నీరెత్తినట్లు ఉండిపోయారని పేర్కొంది. ఫీల్డ్ ఇంజనీర్లకు సీకెంట్ పైల్స్ పై అవగాహన లేదని, ఉన్నత స్థాయి ఇంజనీర్లు పర్యవేక్షణ చేయలేదని పేర్కొంది. సీడీఓ ఆమోదించిన డ్రాయింగ్లను అమలు చేయలేదని, లోపభూయిష్ట నిర్మాణంతో ఈ పరిస్థితి వచ్చిందని వివరించింది. సీకెంట్ పైల్స్ నిర్మాణంలో లోపం వల్ల రాఫ్ట్ కింద పైపింగ్ ఏర్పడి గుంతలు ఏర్పడ్డాయని, అంతిమంగా ఏడో బ్లాక్ కుంగిందని విజిలెన్స్ తుది నివేదికలో స్పష్టం చేసింది. మేడిగడ్డ బ్యారేజీ కుంగడానికి నిర్మాణ సంస్థ చర్యలు కారణమని, ప్రభుత్వ ఖజానాకు భారీ నష్టం వాటిల్లడానికి కారణమైందని పేర్కొంది. 2021 డ్యామ్ సేఫ్టీ చట్టం, పీడీపీపీ చట్టం 1984, పీసీ యాక్ట్ 1988, ఐపీసీలోని 120B, 336, 409, 418, 423, 426 ప్రకారం సంస్థపై క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు చర్యలు తీసుకోవాలని నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శికి సిఫార్సు చేసింది. మేడిగడ్డ ఏడో బ్లాకు స్థానంలో కొత్తది నిర్మించడానికి అయ్యే వ్యయాన్ని నిర్మాణ సంస్థ నుంచి వసూలు చేయాలని సూచించింది. క్రిమినల్ ప్రాసిక్యూషన్ కు సిఫార్సు చేసిన 17 మంది ఇంజనీర్లపైన ఈ చట్టాల ప్రకారమే చర్య తీసుకోవాలని సూచించింది.